ఈరోజు గురు పౌర్ణమి, అంటే వ్యాస భగవానుడి యొక్క జన్మదినం ఈరోజు. అటువంటి రోజున గురువులందరినీ కూడా గౌరవించుకునేటువంటి సంస్కృతి మన భారతదేశంలో ఉంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటూ గురువులందరికీ కూడా శిరస్సు వంచి నేను నమస్కరిస్తూ, ఇవాళ నాకు ఒక మంచి అవకాశం లభించింది. మన ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఇవాళ పీటీఎం ఏదైతే నిర్వహించబడుతుందో, అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏదైతే నిర్వహించబడుతూ ఉందో, దానిలో ఇవాళ భాగస్వామ్యం తీసుకునేటువంటి అవకాశం నాకు లభించడం జరిగింది. DO గారికి, అదేవిధంగా ఇక్కడ హెచ్ఎం గారికి, అధ్యాపకులందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పీటీఎం అన్నది సాధారణంగా తల్లిదండ్రులు టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యేటువంటి ఒక సదవకాశం. అంటే బిడ్డల్లో ఉన్నటువంటి నిక్షిప్తంగా ఉన్నటువంటి సామర్థ్యం ఏదైతే ఉందో, నాయకత్వపు లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ గురువులు గుర్తిస్తారు. కాబట్టి అవన్నీ వివరంగా తల్లిదండ్రులకి తెలియజేసినటువంటి సందర్భంలో ఆ రంగంలో ఏదైతే బిడ్డల్లో ఆ సామర్థ్యం ఉన్నదో ఆ రంగాల్లో బిడ్డల్ని ప్రోత్సహించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. కేవలం పాఠ్య పుస్తకాలు మార్కుల వరకు పరిమితం కాకుండా, మార్కులు రాలేదు అని చెప్పి బిడ్డల మీద ఒత్తిడి పెంచకుండా, ఏదైతే బిడ్డల్లో సామర్థ్యం ఉంటుందో దాన్ని గుర్తించి ఆ దిశగా కనుక మనం వారిని ప్రోత్సహించినట్లయితే ఖచ్చితంగా ఆ రంగాల్లో ఆ బిడ్డలు వారు అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కనుకనే ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్కి, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి చాలా గొప్ప ప్రాధాన్యత ఉన్నది. కనుక అటువంటి ఒక చక్కటి కార్యక్రమంలో, అందులోనూ భావి భారత తరాన్ని నిర్మాణం చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు లభించినందుకు గురువులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.